ఎక్కువనా?
మా కాడికి ఎక్కువేం కాదు.
మరి
నీ తమ్ముళ్ళు నువ్వు తెచ్చి పెట్టాడా?
పెడతానులే, మీరు చూడలే పెట్టినా కూడా.
వెయ్యిన్ని పదార్లు.
అదే వెయ్యి పదార్లే చెప్పినది నేను కూడా.
అలా వెయ్యిన్ని పదార్లు మనకి.
వీడు భాగమంతా మళ్ళీ వీడు తెలుదు కదా ఈయన
ఎవరు రైగాడా?
కాదు, నాకేం తెలుసు, డాక్యుమెంట్ ఉందంటే మనం తీసుకుందాం పా మామ అంటే నేను ఒరే పెట్టాల్సిందే నువ్వు రా అంటే.
పాపం.
అదే కదా మరి.
పెట్టాల్సిందే నువ్వు రా, నువ్వెట్లా మా దాంట్లో భాగం కలుపుతావు అంటే.
గుండక్క రావకు, కింద పడతావు కింద పడతావు.
అటురా ఇవి అటురా.
ఏ ఊరుకున్నాడు, చెత్త చెత్త ఉంది, నువ్వు మట్ట చెప్తావు, కప్పలు అన్నీ ఉంటాయి దడా.
కప్పలు ఉన్నాయి
ఏందో అజ్జు
అది వినదులేరా, ఇటు దిగాను వస్తున్నది.
గలీజ్ గలీజ్
అబ్బగాడికి రా, అబ్బగాడికి రా.
చూడు ఎందుకు కప్ప వచ్చింది.
పడతానా అమ్మమ్మ? మొత్తం ఫుల్ కవర్ చేయి. ఊరే నువ్వు చెప్పులు వేసుకున్నావు వచ్చిన కాకపో తగలేదు తగలేదులే.
నేను తొక్కలే కదా, పాకలే కదా కనీసం.
పెళ్ళికొడుకుతో కొట్టించిందే అవుతా, ఏం సంబంధం లేదా దీనికి?
నాకేం సంబంధం లేదు.
నువ్వు కొట్టు అక్కవి.
కొట్టే కొట్టే, నేను వద్దులే బా.
ఏ అక్క అక్క కొట్టు, అత్త వేరే అక్క వేరే.
మా ఎత్తైనా ఒకటే, నేనైనా ఒకటే.
ఇంకా
అత్త దూరము, అక్క దగ్గర.
అబ్బే డైలాగ్
అత్తనే దగ్గర,
ఏయ్
కొట్టారా?
మేనత్త దగ్గర.
ఏ
అగ్గిపెట్టి
తెచ్చిన
అన్నింది ఏంటి ఏంటికిరా సీరియల్ తాగుతావా?
ఎలా నాకు నేను కూడా ఒకటి పట్టుకొచ్చి
కాదులే, ఆడ తెచ్చిందిలే.
ఏమన్నా అర్థం ఉందా ఇప్పుడు చూడు, అట్ట కాదు, రేపు పొద్దున మీ చిన్నాయన దగ్గర పోయి ఈ మాట చెప్పు, అగ్గిపెట్టెలు ఎవరు తేలా అంటాను, నీకు అర్థమవుతుంది.
ఏం జై నువ్వు జైలు కనపడి నాకు డౌట్ వస్తుంది లేరా, అందుకు అడగకూడదా? అడిగే అవమ్మమ్మ
తెచ్చుకుంటే లైటర్ తెచ్చుకుంటా.
నువ్వు నువ్వు చా నీ చాలా తీసుకోవాలా ఇంకా నువ్వు.
ఈవెంట్స్ ఉందా లేదా? అడిగే
అదే కాదు ఇంకా చాలా తీసుకోవాలా ఇంకా నువ్వు.
ఈవెంట్స్ తీసుకోవాలా లేదా అమ్మమ్మ?
చాలా ఉంది నీకు బాధ్యత.
ఆకు
ఆకు ఒక్క
ఎంత పెట్టాలా?
ఏయ్ పెట్టురా వెయ్యి పదార్లు.
ఏ ఊరికే ఉండు, ఏం డబ్బులు ఏం ఊకొస్తున్నాయా?
పూలుమా, పూలు పూలు ఆకు ఒక్క
పూలు ఏం అవసరం లేదు మని, మూడు ఆకులు రెండు ఒక్క పిల్లలు తెప్పు
అమ్మని అడుగు ఎంత పెట్టాలో.
తీసుకురా, పదకొండు రూపాయలు అట్లా.
వంటలు బాగా అవుతాయిలే.
సూపర్ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలా
చిన్నోడు బాగా వంట చేస్తాడు. చిన్నోడు వంట బాగా చేస్తాడు. ఎవరు వచ్చినది చిల్లరా?
నచ్చక్క
ఏం వంద రూపాయలు కూడా లేవంటున్నా.
అంటున్నారు జేజాలు.
ఏమని వంద రూపాయలు ఇవ్వాలన్నా
తీసుకోదంట అని చెప్పు,
ఒక్కసారే కదమ్మా పెట్టేదని మా పిన్ని.
తీసుకోదంట అని చెప్పు. చిన్నోడు ఐదు వందలు
ఉండు టైం అయిందే.
ఇప్పుడు కొట్టినారు. బాగా బాగా దెబ్బ.
అర్థమైందా ఇప్పుడన్నా? నువ్వన్నా ప్రశాంతంగా.
బాగా జరిపించుకొని అంతా
ఇట్లా ఎన్ని మాటలు రావాలో స్వామి మేము నీ కాడికి.
స్వామి ఇంకా చిన్నోని పెళ్లి కల్లా ఇంకా బాగా జరగాలి. మా అన్న మనశ్శాంతిగా ఉండాలి మా అన్న.
మళ్ళా కొడుకు, మళ్ళీ ఇద్దరు కొడుకులు పుట్టినాక మళ్ళీ ఇట్లా పోయలు వెలిగియాలని చెప్పు.
మన వాళ్ళు
ఈడ కొడుతున్నా పక్కకి.
ఈయనే కొట్టుతా, ఎదురుగా పెట్టుకోతా రాయి, రాయి ఎదురుగా పెట్టుకో.
అంతే కొట్టు, పైకి కొట్టు, లేకుంటే ఏ వద్దు పైకి దానిపైనే కొట్టేస్తా పగులుతుంది.
పొయ్యికే కొట్టు అట్లా.
కొట్టు కొట్టు ఇంకోసారి గట్టిగా.
ఆడన్నా కొట్టు.
పడిందా?
పడింది అద్దురా సైడ్.
కొట్టు ఇంకోసారి గట్టి కొట్టేయి అంత. ఏ వద్దు తాగకూడదు కదా.
తా పక్కివి
కాగితే ఉంది.
ఏమో లేత పోయిలే.
ఎందుకు?
అది అరసకూడదు
యాది
ఆ పక్షి.
అవునా?
బాగా గుర్తు కుంటావా?
మొక్కుకోను.
ఇటు పట్టుకున్నాను, బాగా పట్టుకో.
అంటే ఇప్పుడు మనకేమన్నా అవుతుందనా?
చెడు ఉంటుంది, మంచి ఉంటుంది.
చెడే మంచిగా ఉండదు అది.
మన మనకేం ఇంత దరిద్రం? ఏమైనా వంటలు ఏమైనా సరిగ్గా రావేంది?
మంచిగా ఉంటుంది, చెడు ఉంటుంది.
అన్నీ వస్తాయిలే.
కన్ఫామ్గా ఏం కాదులే మరి.